ఈ సంవత్సరం కుంభరాశి వారి ఫలితాంశం కనుక తీసుకున్నట్టుంటే కుంభరాశి వారు ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం నాలుగు పాదాలు, పూర్వభద్ర మూడు పాదాలు, ఇవన్నీ కలిసి మనకు కుంభరాశి వారిగా పరిగణింపబడతారు. ఈ అక్షరాలు గు, గే, గో, సా, సి, సు, సే, సో, the ఈ తొమ్మిది అక్షరాలు మనకు కుంభరాశి. ఈ కుంభరాశి వారి లక్షణాలను తీసుకున్నట్టుంటే వీరు చాలా మృదు స్వభావం కలిగినటువంటి వారై ఉంటారు. మంచి దయను కలిగి ఉంటారు. మంచి వినయాన్ని కలిగి ఉండడం జరుగుతుంది. మధుర వాక్కులు, మంచి విశ్వాసాన్ని కలిగి ఉంటారు. సామాన్యముగా ప్రవర్తనలను బట్టి ఎట్టి పరిస్థితులు కూడా ప్రవర్తనలను ఎట్టి పరిస్థితుల్లో మార్చుకోరు. విఘ్నములన్నింటినీ దాటి ఆదర్శమును సాధిస్తారు. ఒంటరితనమున్న ఉన్నప్పటికీ కూడా కష్టపడరు. వ్యక్తుల యందు అయిష్టత, ద్వేషం ఉండదు. ఉత్సాహముగా కాలము గడుపుతారు. మంచి జ్ఞాపక శక్తిని కలిగి ఉంటారు. అందరినీ సోదరులు సోదరీమణులుగా చూస్తారు. ఇష్టమైనటువంటి యొక్క అభిప్రాయాలు నిశ్చితంగా ఉంటాయి. ఇకపోతే ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయ వ్యయాలు కనుక చూసుకున్నట్టుంటే కుంభరాశి వారికి ఎనిమిది వాళ్ళు ఆదాయం, పద్నాలుగు వాళ్ళ ఖర్చు. ఇకపోతే రాజపూజ్యత రాజావమానం కనుక తీసుకున్నట్టుంటే కుంభరాశి వారికి ఏడు వాళ్ళు పూజ్యత, ఐదు వాళ్ళు అవమానాన్ని కలిగి ఉన్నారు. ఇక ఈ రాశి వారికి గురువు పంచమ స్థాన సంచారం చేత ఇంటి యందు వివాహాది శుభకార్యములు చేయడం జరుగుతుంది. బంధుమిత్రుల కలయిక ఉంటుంది. చేయు వ్యాపారముల యందు మంచి లాభాలను కలిగి ఉంటారు. కొత్త వారిచే పరిచయం ఏర్పడుతుంది. శుభవార్తలు వింటారు. సంగమునందు గౌరవం ఉంటుంది. కీర్తి ప్రతిష్టలు ఉంటాయి. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. ఆ వ్యాపారాలు ప్రారంభించడం వల్ల సకాలానికి సందర్భానికి మంచి నిర్ణయాలు తీసుకొని మంచి ఆదాయాలను పొందేటువంటి సూచనలు ఉన్నాయి. పాత బాకీలు ఏవైనా ఉంటే అవి కూడా వస్తాయి. విద్యార్థులు ఆశించినటువంటి యొక్క రీతిలో ర్యాంకు రాకపోవచ్చు, కానీ మొత్తానికి ఉత్తీర్ణత సాధిస్తారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు లభించుట, తాత్కాలిక ఉద్యోగస్తులకు పర్మనెంట్ అగుట, నూతన వస్తు వాహన ఆభరణములు కొనుట, గృహ సంబంధ అలంకరణ వస్తువులు కొనుగోలు చేయుట, విందు వినోదాలు సంతృప్తినిస్తాయి. ప్రభుత్వ పరంగా రావాల్సినటువంటి ఒక ధనం వీరికి సులభంగా అందుతుంది ఈ సంవత్సరం. ఇంటి ఎందుకు కూడా ఇంకా ఇంకొకరి సంపాదన పెరుగుతుందని చెప్పుకుంటూ పాత సమస్యలన్నీ కూడా సమసిపోతాయి. మీకంటూ ఒక సానుభూతి వర్గం పెరుగుతుంది. డాక్టర్లకు, ఇంజనీరింగ్ వారికి, లాయర్లకు కొన్ని ఆటంకములు ఏర్పడును. ఇక మీ మంచి తనము చూసి కొంతమంది మిమ్మల్ని ఆశ్రయిస్తారు. ధనధాన్య లాభములు, కుటుంబముతో కలిసి దేవతా పూజలు నిర్వహించడం, తీర్థయాత్రలు చేయడం, దీంతో మీ యొక్క సమాజంలో ఉన్నతమైనటువంటి గౌరవం పెరుగుతుంది. మీరు చేసేటువంటి యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. మిత్రుల సహకారం కూడా లభిస్తుంది. ఆర్థిక లావాదేవీలు ఏవైతే ఉన్నాయో వాటి కొన్ని ఇబ్బంది పడేటువంటి సూచనలు ఉన్నాయి. మీ అంచనాలు ఏవైతే ఉన్నాయో కొద్దిగా మిమ్మల్ని నిరుత్సాహపరుస్తాయి. చేయు వృత్తుల యందు మీకు తీరిక ఉండదు. సమయోచితమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు, కానీ కొన్ని పనులు ఆలస్యంగా నెరవేరుతాయి. మీ సమర్థతకు గుర్తింపు లభిస్తుంది. మీరు చేసేటువంటి యొక్క ప్రయత్నాలు నిర్విఘ్నంగా మెల్లగా కొనసాగుతాయి. ఆప్తులకు సహాయం చేయడం, ప్రశంసా పురస్కారాలు కూడా మీరు పొందుతారు. శని రెండవ ఇంట ఉండడం ద్వారా అనుకోనేటువంటి యొక్క ఆపదలు, వ్యర్థ సంచారము, అకాల భోజనము, ఖర్చులు అధికముగా ఉండుట, విలాసాలకు ధనం బాగా ఖర్చు చేయడం, అపరిచితులను నమ్మరాదు. ఎందుకంటే సాడే సాత్ రెండవ ఇంట్లో ఉన్నాడంటే వెళ్ళిపోతుంది ఏడున్నర సంవత్సరాలది. ప్రయాణ ప్రమాదములు, శత్రువృద్ధి, గృహమందు ఐక్యత లోపించడం, సెంటిమెంట్ వస్తువులను అమ్మడం, ఆస్తి పంపకాల విషయంలో అన్యాయం జరగడం, చిల్లర తగాదాలు ఎక్కువ అవడం, కొత్త పనులు కొద్ది ఆలస్యంగా నెరవేరడం, కార్యసాధనకు మంచి ఓర్పు బాగా అవసరము. ధైర్యముగా పనులను సాగించండి. చీటికి మాటికి అసహనం చెందడం, మితిమీరినటువంటి యొక్క ఆత్మవిశ్వాసం వల్ల నష్టపోయే అవకాశం ఎక్కువగా కలదు. కుటుంబ విషయంలో ప్రతిబంధకాలు ఎదురవుతాయని చెబుతూ కొంతమంది ఆత్మీయులు కూడా మీ ద్వారా విడిపోవడం జరుగుతుంది. చెప్పుడు నిర్ణయాలు తీసుకోకొద్దు. ఉన్నంతలో విలాసమైనటువంటి జీవితాన్ని గడపండి. మీరు శని కోసం శని జప తర్పణ హోమాదులను చేస్తే ఆ శనేశ్వర స్వామి అనుగ్రహం వలన అనుకూలమైనటువంటి శుభ ఫలితాలను పొందుతారు. ఈ రకంగా ఉంది ఈ సంవత్సరం కుంభరాశి వారి యొక్క ఫలితాంశం.